ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా అమెరికన్ న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి. దానిపైన ఏ రకంగా మీ ప్రభుత్వం?
లేదు, దీనిపైన లేదు, ఇదేనో అది నేను last two two three days నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను. ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ, దీని మీద కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తె- మన అభిప్రాయం తెలియజేయాలి.
అంటే ఏ- అవినీతి నిరోధక శాఖ కూడా కేసు పెట్టాలని డిమాండ్.
అది వీటన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్. వీటన్నిటి పరిశీలించి దాని welcome, దీన్ని తెలియజేస్తాను, మా అభిప్రాయం తెలియజేస్తాను.
రాష్ట్రం రాష్ట్రంలో రోజుకో కుంభకోణం బయటపడతా ఉంది. ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్పోర్ట్ సంబంధించి నూట యాభై కోట్లు, అట్లనే అంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో కానీ రోజుకో కుంభకోణం బయటపడతా ఉంది.
అంటే సమోసాలకే తొమ్మిది కో అలా కాదండి, సమోసాలకే తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు ఇవన్నీ మనం చూ- చూడాలి.
సరే.
అంటే ఇది అంటే చాలా బాధ్యతారాహిత్యం, భయాలు లేవు, ఆ, పారదర్శకత లేదు, అకౌంటబిలిటీకి we are paying the price. ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఒకటి, వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబుల్కి అకౌంటబిలిటీ తీసుకురావడం. రెండు, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం. వీటన్ని రెండింటి మీద ఆలోచిస్తాం.